కువైట్ వాళ్ళకి నేను లెహం machubus hotel స్టైల్లో, పార్టీ స్టైల్లో ఏ విధంగా చేస్తానో మీరే చూడండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి. అలాగైతే నేను చేసే వంట ఏ విధంగా అనేది మీకు అర్థమవుతుంది. నేను మీ కడప అబ్బాయి. చూడండి, ఈరోజు నేను కువైట్ వాళ్ళకి వచ్చేసి శుక్రవారం రోజు ఈరోజు పార్టీ అయితే జరుగుతుంటే కువైట్ వాళ్ళకి వచ్చేసి ఒక పొట్టేలు అయితే కన్నా పార్టీకి అయితే రెడీ చేస్తున్నాను వంట. ఈ నేను పొట్టే పార్టీకి ఏ విధంగా చేస్తా వంట అనేది, నేను చేసేది machubus, లెహం machubus అంటారు. ఇది పార్టీలకి ఏ విధంగా చేస్తారనేది నేను ఈ వీడియోలో అయితే కనుక చెప్తా చూడండి. చాలా మామూలుగా వచ్చేసి పార్టీలకు వేరే విధంగా చేసుకుంటారు, మనకి ఇళ్ళల్లో చేసుకునేటప్పుడు వేరే విధంగా చేసుకుంటారు. అందుకు నేనైతే చెప్తున్నా చూడండి. ఫస్ట్ వచ్చేసి ఒక నిమ్మకాయ కోసేసి దాంట్లో ఉన్న నీళ్ళల్లో వేసేసి మాంసము అదంతా వెనిగరు వేసేసి ఒక అర్ధ గంట సేపు అయితే నానబెట్టేస్తాను మాంసము. తర్వాత మాంసం కడిగేసుకుంటాను నీట్గా. దానికి ఉండే అది బ్లడ్ అదంతా బాగా నీట్గా క్లీన్ అయిపోయిందా కడిగేసి తర్వాత వచ్చేసి ఒక దబరాలో వేడి నీళ్ళు పెట్టుకొని, వేడి నీళ్ళు పెట్టుకోవడం అంటే వేడి నీళ్ళు పెట్టుకోవడం కాదు, ఎసురుకి మనం వేడి నీళ్ళు పెట్టేసి తర్వాత ఈ నీళ్ళు చల్లేటప్పుడు నేను ఈ పొట్టేలంతా దాంట్లో వేస్తాను. ఏమంటే ఇది ముక్కలు ముక్కలు కట్ చేసుకున్నారు, వేరే వాళ్ళకి వేరే వాళ్ళకి పంపించాలని చెప్పేసి. అట్లాగే చూడండి, గుండకాయ గుండకాయ కూడా అట్లాగే పెట్టేసిన, తలకాయ అన్నీ మొత్తం పొట్టేలకి ఎన్ని అన్ని సామాన్లు అన్నీ ఎంత ఉంటుందో పొట్టేలు అంత. ఇప్పుడు వచ్చేసి నీళ్ళు అయితే చెల్లుతున్నాయి కదా, నీళ్ళు చెల్లేటప్పుడు ఇప్పుడు వచ్చేసి నేను అది మాంసం అయితే చూడండి ఒక్కొక్కటిగా వేసినాను అన్నీ ఆ విధంగా. తర్వాత వచ్చేసి పైన వేస్ట్ వస్తుంది కదా, ఆ వేస్ట్ అంతా వచ్చేసిన తర్వాత నేను దీంట్లో అయితే కన్నా ఎర్రగడ్డ, అది ధనియాలు, జీలకర్ర, సోంపు అంటే నిమ్మకాయ, నల్ల నిమ్మకాయ, చెక్క, లవంగాలు, యాలకులు ఇవి మాత్రం అయితే వేస్తాను. అట్లాగే చూడండి, అసుకైతే కన్నా ఎర్రగడ్డలు అయితే కన్నా కొన్ని నీళ్ళు వేసి ఒక కల్ క్లా కాల్ గ్లాస్ మీద నీళ్ళు వేసి ఎర్రగడ్డలు అయితే కొంచెం మగ్గిన తర్వాత ఒక రెండు గుప్పెళ్ళు అయితే కన్నా ద్రాక్ష అయితే వేస్తాను. ద్రాక్ష వేసిన తర్వాత శనగబ్యాలు అయితే వేస్తాను దాంట్లో అషులో. ఇప్పుడు వచ్చేసి ఇది కూరాకు. ఫస్ట్ వచ్చేసి ఎర్రగడ్డలు నూనెలో అయితే వేసినాను ఒక ఎర్రగడ్డ. తర్వాత వచ్చేసి ఉల్లగడ్డలు అయితే వేసినాను చూడండి. ఇప్పుడు శనగబ్యాలు వేసినాను కదా, బాగా శనగబ్యాలు వేసిన తర్వాత కలబెట్టేసి దాంట్లో వచ్చేసి చెక్క పొడి, లవంగాల పొడి, చెక్క సారీ సారీ ఏమనుకోద్దు, చెక్క పొడి, యాలకల పొడి, మిరియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు అంతే వేస్తాను దాంట్లో అషులు. ఇప్పుడు కూరలో చూడండి, రెండు టమాటా పేస్ట్ వేసాను. కొంచెం ఉల్లగడ్డలు మగ్గినాక రెండు టమాటా పేస్ట్లు వేసిన తర్వాత మిరియాల పొడి, పసుపు, గరం మసాలా, జీలకర్ర పొడి ఇవి వేసి కొంచెం మనకు టమోటా పేస్ట్ కూడా వేస్తాను. టమోటా గ్రైండ్ చేసుకుని టమోటా కూడా వేస్తాను. అదంతా పచ్చివాసన పోయిందాక ఉండిచ్చేసి తర్వాత నేను కొన్ని నీళ్ళు మనకి ఎన్ని కావాలన్నా కూరకు అన్ని అయితే నీళ్ళు వేసి, నీళ్ళు వేయని ముందు వచ్చేసి మన కూరగాయలన్నీ వేస్తాను. క్యారెట్, కోస, ఏంటి గుమ్మడికాయ ఇవి వేసి కొంచెం బాగా అవి కూడా మగ్గనిచ్చి తర్వాత వచ్చేసి కూరకు మనం ఎన్ని నీళ్ళు కావాలో అన్ని నీళ్ళు అయితే వేస్తాను. అట్లాగే వచ్చేసి ఇది కొత్తిమీర సిమెంట్ కూడా నేను దాంట్లో సగం సగంగా వేస్తాను, ఎక్కువ లేదు, దండిగా లేకుండా సగం సగంగా వేస్తాను కొత్తిమీర సిమెంట్. తర్వాత వచ్చేసి ఒక నల్ల నిమ్మకాయ కూడా వేసి మనకు కూర ఎంత కావాలో అన్ని నీళ్ళు వేసుకొని బాగా కలబెట్టేసేసుకొని అట పొయ్యి మీద చిన్న మంట మీద ఉడుకుతుంటే ఇప్పుడు మనం ఫస్ట్ బయట అయితే మన మాంసం ఉడకబెట్టుకుంటున్నాం కదా, ఆ మాంసం ఉడికే నీళ్ళు వచ్చేసి ఒక రెండు గంటలు తీసుకొచ్చి దీంట్లో వేస్తాను అంతే. తర్వాత చూడండి, ఇప్పుడు నేను ఫస్ట్ మాంసం ఉడకబెట్టేటప్పుడు దాంట్లో గుండకాయ వేసినా కదా, ఆ గుండకాయ ముక్కలు ముక్కలు కట్ చేసుకొని ఇప్పుడు నేను చూపించిన కదా అషు, ఆ అషులో వేసి కలబెట్టేస్తాను. తర్వాత వచ్చేసి అన్నం రెడీ అయిన తర్వాత ఈ అషు అయితే కనుక దానిపైన పెట్టేస్తాను. ఇప్పుడైతే కనుక కూర అయితే ఉడుకుతుంది. ఇప్పుడు నేను గుండకాయ అయితే బాగా ముక్కలు ముక్కలు కట్ చేసేసి ఆ అషులో వచ్చేసి బాగా కలిపేస్తాను. దీన్ని అషు అంటారు. ఇది ఏ విధంగా తయారు చేసి కూడా చెప్పాను కదా. ఇప్పుడు మనం మాంసం ఉడకబెట్టిన నీళ్ళే పెట్టేసి అది బాగా చెల్లేటప్పుడు మనం బియ్యము బక్కల గిన్నెలో వడగొట్టేసుకొని తీసుకుపోయి దాంట్లో వేస్తే కనుక మనం ఎసురు కాగేటప్పుడు దాంట్లో వేస్తే కనుక మనకి ఎసురు ఎంత సరిపోతుందో అంత కరెక్ట్గా పెట్టేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ తక్కువ లేకోకుండా. ఒకవేళ తక్కువైనా కానీ మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ఎక్కువ అయితే కనుక తీసేసుకోవచ్చు అంతే. సో అట్లాగే మనం అన్నం ఒకవేళ ఉడికిపోయేటప్పుడు ఉప్పు ఎంత సరిపోయిందో లేదో చూసుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి దీనిపైన వచ్చేసి నేను కుంకుమ పువ్వు నీళ్ళు అయితే కనుక వేస్తాను. కుంకుమ పువ్వు నీళ్ళు వేసేసి ఇప్పుడు మనం ఇంట్లో అస్సు చేసుకున్నాం కదా, అస్సు కూడా దీని మీద పెట్టేస్తాను. అట్లాగే చూడండి, మాంసం అంతా మనం ఉడకబెట్టేసి తీసేసినాం కదా పక్కకి, దానిపైన కూడా నేను వచ్చేసి కుంకుమ పువ్వు నీళ్ళు, రోజ్ వాటరు, అంటే టమోటా పేస్టు సగం, గరం మసాలా ఇవి కలిపేసి మిక్స్ చేసేసి దీంట్లో వేసి ఇది మీ మాంసం అంతా చల్లేస్తాను. నేను తలకాయ వచ్చేసి పక్కన ఉడకబెట్టేస్తాను, అందుకు అది తలకాయ పచ్చగా కనబడుతుంది. ఇప్పుడు నేను ఈ నీళ్ళు వేసిన తర్వాత కుంకుమ పువ్వు నీళ్ళు వేసేసిన తర్వాత అన్నీ ఒకే విధంగానే కనబడుతున్నాయి కదా పచ్చగానే. ఇప్పుడు తీసుకుపోయి నేను దీన్ని ఓవెన్లో పెట్టేస్తాను. ఓవెన్లో పెట్టేసి చిన్న మంట మీద కాల్చేస్తాను. దీనిపైన అల్యూమినియం పేపర్ చుట్టేసి తర్వాత నిదానంగా కాల్చేస్తాను. ఇది నేను కుంకుమ పువ్వు నీళ్ళు చెప్పాను కదా, ఇది అన్నం వైట్గా వస్తుంది. దీనిపైన వచ్చేసి కుంకుమ పువ్వు వాటర్ అయితే కనుక ఒక లెవెల్గా వేస్తాను. వేసేసి మనం ఫస్ట్ అచ్చు తయారు చేసుకున్నాం కదా, అచ్చు కూడా అన్నం పైన ఒక సైడ్ అయితే పెట్టేస్తాను. నేను మాంసం తీసుకొచ్చి అన్నం పైన అయితే పెట్టను, అట్నే ఓవెన్లో కాలుతూ ఉంటుంది. వాళ్ళు తినే ముందరగా వాళ్ళకి ఇచ్చేస్తాను. పెట్టేసి డెకరేషన్ చేసేసి అంతా సీనియర్లలో వాళ్ళకి ఇచ్చేస్తాను. చూశారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి, అలాగే ఛానల్ అయితే కనుక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, కామెంట్లో కామెంట్ కూడా చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో అప్లోడ్ అయితే చేస్తున్నాను. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలని నేను అయితే కోరుకుంటున్నాను. దయచేసి సపోర్ట్.